రాష్ట్ర స్థాయి జానపద భజన పోటీల్లో శ్రీరామ కోలాట బృందంకి మొదటి స్థానం. తిరుపతి నెహ్రూ మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్ లో జరిగిన శ్రీమతి పరస కస్తూరమ్మ 5వ సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి డాక్టర్ పరసరత్నం ఆధ్వర్యంలో Ruia hospitals, VIMS, Bird, Tata cancer, Amara, Astra Narayanadri మొదలైన ప్రముఖ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారు పేదలకు ఉచిత వైద్య శిబిరాలు, కళాకారులకు రాష్ట్ర స్థాయి కోలాట, చెక్క భజన పోటీలు నిర్వహించారు. ఈ భజన పోటీలలో వివిధ జిల్లాల నుండి 15 టీములు పాల్గొనగా తిరుపతి రూరల్ మల్లంగుంట పంచాయతీ అంబేద్కర్ కాలనీలోని గురువు చికోలు నారాయణదాసు, డప్పు వాయిద్య మాస్టర్ సుందర్ కుమార్ వారి శ్రీరామ కోలాట బృందం మొదటి స్థానంలో నిలిచింది. 20,000 రూపాయల నగదు బహుమతి, ప్రతి కళాకారుడికి ప్రశంసా పత్రము, గురువులకు శాలువాతో సత్కరించారు. పరసరత్నం శరత్ చంద్ర యాదగిరి కుమార్ రెడ్డి చేతుల మీదుగా సత్కరించారు. ఈ నృత్య పోటీలలో చిన్నారి గీతిక కోలాట నృత్యానికి వీక్షకులు మంత్రముగ్ధులైనారు. ఈ పోటీలలో పాల్గొన్న ప్రతి గ్రూప్ సభ్యులకు ప్రశంసా పత్రాలు, గురువులకు శాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో గాయకులు కడివేటి మునిరత్నం రెడ్డి, ప్రసాద్, నీరుగట్టు నగేష్, డిఎస్పి శ్యామ్ సుందర్, ఆర్బీఐ అధ్యక్షులు అంజయ్య, వివిధ జిల్లాల నుండి వచ్చిన కళాకారులు, గురువులు మొదలైన వారు పాల్గొన్నారు.
వినవే ఊర్మిళ నా ముద్దు చెల్లెల,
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 రాముల తమ్ముడమ్మ నా మరిది, సాహసగనుడమ్మ నా మరిది.
రామోల తమ్ముడమ్మ నా మరిదే, రఘు సాహసగనుడమ్మ నా మరిదే.
వినవే ఊర్మిళ, వినవే ఊర్మిళ, వినవే ఊర్మిళ, రాముల తమ్ముడమ్మ నా మరిది, సాహసగనుడమ్మ నా మరిది.
నా ముద్దు చెల్లెల, నా ముద్దు చెల్లెల, నా ముద్దు చెల్లెల, రామోల తమ్ముడమ్మ నా మరిదే, రఘు సాహసగనుడమ్మ నా మరిదే.
ఏడు ఎలా నడు వేసిన గజమిమ్మ, ఏడు ఎలా నడు, ఏడు ఎలా నడు, ఏడు ఎలా నడు, కాయిన కమ్మరి నా మరిది, సాహసగనుడమ్మ నా మరిది.
ఏ ఏ రామోల తమ్ముడమ్మ నా మరిదే, రఘు రామోల తమ్ముడమ్మ నా మరిదే.
వినవే ఊర్మిళ, వినవే ఊర్మిళ, వినవే ఊర్మిళ, వినవే ఊర్మిళ.
నా ముద్దు చెల్లెల, నా ముద్దు చెల్లెల, నా ముద్దు చెల్లెల, నా ముద్దు చెల్లెలా.
అంతే అంతే.
దాస్ వారి బృందాన్ని అభినందించాల్సిందిగా కోరుతున్న చప్పట్లు. తర్వాత నారాయణప్ప టీం చెక్క భజన వాళ్ళు రెడీగా ఉండాలి. బట్టం తోటి పంచాయతీ.
గురువులతో పాటు డప్పు కళాకారులు కూడా శాలువా సత్కారం సర్టిఫికేట్ కూడా ఇస్తారు. వాళ్ళు ఉంటేనే బాగా జరుగుతూ ఉంది. చక్కగా ప్రదర్శించారు ఈ చిన్నారులు. అంతరించిపోతున్నటువంటి జానపద కళల్ని.
మనం చేసుకుంటున్నటువంటి సన్మానం కాదు, ఒక వేదిక, ఒక ప్రభుత్వం కొండ కనబడాలని చప్పట్లు ఇక్కడేనా?
తర్వాత తనకల్లు సత్యసాయి జిల్లా ఆ టీం లీడర్ మరియు దయచేసి గురువులు ఒకసారి
కూర్చోబెట్టుకోండి. ఒకసారి గట్టిగా చేతులు తట్టాలి. చాలా బాగా వేసింది అమ్మాయి. మంచి ఫ్యూచర్ ఉన్నాయి ఈ చిన్నారులందరికీ కూడా. డప్పు కళాకారులు కూడా టీంకి తగినట్టే ఉన్నారు. అతను కూడా రావాలి. వచ్చిండారా డప్పు కళా? Very good, very good. నీ పేరునైనా మీరు కూడా సన్మానం చేసుకోండి.
సుందర్ కుమార్ డప్పు, ఆయన కూడా గౌరవాన్ని. డప్పు కళాకారుడు సుందర్ కుమార్. ఆపే ఆపే ఆపే. తర్వాత దట్టం దొడ్డి నారాయణప్ప గారు, దట్టం దొడ్డి నారాయణప్ప గారు పుంగనూరు.
నారాయణ దాస్ మల్లగుంట.
మల్లంగుంట అంబేద్కర్ కాలనీ, అంబేద్కర్ పూలే ఫౌండేషన్ వారసత్వం, తిరుపతి వాస్తవ్యులు నారాయణ దాస్ గారి యొక్క శిష్యులు, నారాయణ దాస్ గారి యొక్క ప్రతిభని అద్భుతంగా ప్రదర్శించినటువంటి చిన్న పాప నుంచి మొదలు పెడితే పెద్ద ఆమె వరకు ఒకే రకమైన పర్ఫార్మెన్స్ ఇచ్చిన ఈ బృందాన్ని సెలక్షన్ చేయడం అనేది న్యాయ నిర్ణేతల యొక్క గొప్ప ఔన్నత్యానికి నిదర్శనం. ప్రత్యేకంగా ఆ న్యాయ నిర్ణేతలకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడూ తేడాలు ఉంటాయి, పక్షపాతం ఉంటుంది, ప్రాంతీయతత్వం ఉంటుంది, మా వాళ్ళకే రావాలని చెప్పి కోరుకుంటా ఉంటారు. కానీ ఎక్కడ అలాంటి భేదం లేకుండా ప్రతిభకి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం అనేది ఆ న్యాయ నిర్ణేతలు చేసిన పని. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ బిడ్డలకి మొదటి బహుమతికి అనౌన్స్ చేసినటువంటి న్యాయ నిర్ణయ ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని బహుకరించాల్సిందిగా పరసరత్నం గారిని, సతీష్ చంద్ర గారిని, నిర్వాహకుల్ని అందరూ కూడా కోరుతూ ధన్యవాదాలు.
గురువులతో పాటు డప్పు కళాకారులు కూడా శాలువా సత్కారం, సర్టిఫికేట్ పడింది. వాళ్ళు ఉంటేనే బాగా జరుగుతూ ఉంది. చక్కగా ప్రదర్శించారు ఈ చిన్నారులు. అంతరించిపోతున్నటువంటి జానపద కళల్ని.